ఉషా రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటుంది. అప్పుడే రాకేష్ కారులో ఉషా దగ్గరకు వచ్చి కార్ ఆఫ్ చేస్తాడు. ఉషా నీతో మాట్లాడాలి అని చెప్పి అంటూ ఉంటాడు. మీరు నాతో ఏం మాట్లాడతారు అని ఉషా అడుగుతుంది. మన పెళ్లి గురించి మాట్లాడాలి. ఆల్రెడీ మీ మహాలక్ష్మి పెద్దమ్మ మన పెళ్లి గురించి నీతో చెప్పే ఉంటుంది కదా అని రాకేష్ అనటంతో, మా పెద్దమ్మ ఇంట్లో అందరికీ మన పెళ్లి గురించి చెప్పింది, కానీ మా అమ్మ నాన్నలకు ఈ పెళ్లి ఇష్టం లేదు అని చెప్పి ఉషా చెప్తుంది. ఒకప్పుడంటే మీ పేరెంట్స్ దృష్టిలో నేను పెద్ద ఎదవని, కానీ నేను ఇప్పుడు మారిపోయాను. ఆ విషయం తెలిసే మీ మహాలక్ష్మి పెద్దమ్మ ప్రీతి మిస్ అయినా నిన్ను నాకిచ్చి పెళ్లి చేయాలనుకుంటుంది అని రాకేష్ చెప్తాడు. అవన్నీ నాకు అనవసరం, మా పేరెంట్స్కి ఇష్టం లేదు, నేను వెళ్తాను అని ఉషా వెళ్తూ ఉంటే, ఉషా ఒక్క నిమిషం ఆగు, వాళ్ళందరితో నాకు అనవసరం, నా గురించి నీ ఒపీనియన్ ఏంటి అని రాకేష్ అడుగుతాడు. ఉషా టెన్షన్ పడుతూ అది అది అని చెప్పి అంటూ ఉంటే, ఉషా నా ఒపీనియన్ ఏంటో చెప్పనా? నువ్వు చాలా అందంగా ఉంటావు, ప్రీతి కన్నా కూడా ఒక లెవెల్లో ఉంటావు. ప్రీతి లోకల్ బ్యూటీ అయితే నువ్వు నేషనల్ బ్యూటీవి, నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఒక్కసారి ఆలోచించు, మనమిద్దరం పెళ్లి చేసుకుంటే మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉంటాము అని చెప్పి రాకేష్ ఉషా చేతిలో ఉన్న ఫోన్ తీసుకొని తన నెంబర్ని ఉషా ఫోన్లో ఫీడ్ చేస్తాడు. ఇది నా నెంబర్, నీ ఒపీనియన్ ఏంటో చెప్పు, బాయ్ ఉషా అని చెప్పి రాకేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రాకేష్ వెళ్ళిపోగానే ఉషా దగ్గరికి మహాలక్ష్మి వస్తుంది. మహాలక్ష్మిని చూసి ఉష కంగారు పడుతూ ఉంటుంది. కంగారు పడకు ఉషా, రాకేష్ నీతో మాట్లాడిందంతా కూడా నేను విన్నాను. మీరిద్దరూ పెళ్లి చేసుకుంటే నిజంగానే బాగుంటుంది. రాకేష్ కోరుకొని మరి నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. మీ అమ్మేమో అవేమీ ఆలోచించకుండా ఈ సంబంధం వద్దు అంటుంది. నీకు ఇష్టమైతే కనుక అందరినీ ఒప్పించి దగ్గరుండి నేను పెళ్లి చేస్తాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే, మీ ఇష్టమే నా ఇష్టం పెద్దమ్మా అని చెప్పి ఉష చెప్తుంది. సరే నువ్వు వెళ్ళు, మిగతాదంతా నేను చూసుకుంటాను అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఈ పెళ్ళి ఎంత తొందరగా జరిగితే నేను అంత తొందరగా ప్రాబ్లం నుంచి బయటపడతాను అని మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు మహాలక్ష్మి రెడీ అవుతూ ఉంటుంది. అప్పుడే మహాలక్ష్మి దగ్గరకు అర్చన వస్తుంది. ఏంటి మహా, నువ్వు ఏదో బిజినెస్ కాన్ఫరెన్స్కి వెళ్తున్నట్టు రెడీ అవుతున్నావు, ఈ రోజు నుంచి నువ్వు ఆ కుక్కల వ్యాన్లో సీత చీరలు కదా అమ్మేది అని అర్చన అంటూ ఉంటుంది. ఈ మహాలక్ష్మి చీరలు అమ్మినా అలాగే కంపెనీలో షేర్లు అమ్మినా మెయింటెనెన్స్లో ఏమాత్రం తక్కువ ఉండదు, ఇలానే రెడీ అవుతుంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆ సీతలాగా చీప్గా రెడీ అయ్యి చీరలు అమ్ముతా అనుకుంటున్నావా ఏంటి? అయినా నువ్వేంటి చీరలు అమ్మటానికి నువ్వు వెళ్తున్నావు అంటున్నావు, నాతో పాటు నువ్వు రావట్లేదా అర్చన అని మహాలక్ష్మి అడుగుతుంది. పందెం నీకు సీతకు కదా మహా, నేనెందుకు అని చెప్పి అర్చన అంటుంది. మనం ఏం చేసినా కూడా ఇద్దరం కలిసే చేస్తాం కదా అర్చన అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. అదే నా కొంప ముంచింది ఇప్పుడు అని అర్చన మనసులో అనుకుంటుంది. ఏం ఆలోచిస్తున్నావు అర్చన అని మహాలక్ష్మి అడుగుతుంది. నాకు చీరలు కట్టుకోవడం కొనుక్కోవడమే తెలుసు మహా, వాటిని అమ్మటం నాకు రాదు అని అర్చన చెప్తుంది. నువ్వేమీ అమ్మాల్సిన అవసరం లేదు, నా పక్కనుంటే చాలు, మన ఇద్దరం కలిస్తేనే ఆ సీతను ఏదైనా చేయగలం, లేకపోతే నువ్వు లాస్ పోతావు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. నువ్వు చెప్పింది కూడా నిజమే మహా అని అర్చన అంటుంది. అయినా ఆ సీత నాతో ఛాలెంజ్ చేస్తుందా? ఫస్ట్ డేనే ఆఫీస్ నుంచి పారిపోయేలా చేస్తాను. మినిమం బిజినెస్ నాలెడ్జ్ లేని ఆ సీత బిజినెస్ చేస్తుందా? ఆ సీత ఆఫీస్ నుంచి ఎలా పారిపోతుందో చూద్దు గాని అని మహాలక్ష్మి వెంటనే ఆఫీస్ మేనేజర్కి ఫోన్ చేస్తుంది. ఏంటి మేడం ఇలా ఫోన్ చేశారు అని చెప్పి మేనేజర్ ఫోన్ లిఫ్ట్ చేసి అడుగుతూ ఉంటాడు. ఈ రోజు నుంచి వారం రోజుల పాటు నేను ఆఫీస్కి రావటం కుదరదు, నాకు బదులుగా మా కోడలు సీత వస్తుంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. అదేంటి మేడం అని మేనేజర్ అడుగుతూ ఉంటాడు. నేను వేరే వర్క్ పని మీద బయటికి వెళ్తున్నాను, నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు. సీత ఆఫీస్కి వచ్చిన దగ్గర నుంచి ఆఫీస్లో విషయాలన్నీ కూడా సీతను పదే పదే అడిగి ఉక్కిరి బిక్కిరి చేయాలి, సీత ఆఫీస్ నుంచి పారిపోయేలా చేయాలి అని మహాలక్ష్మి చెప్తుంది. ఓకే మేడం అని చెప్పి మేనేజర్ చెప్తాడు. ఇక మహాలక్ష్మి ఫోన్ కట్ చేస్తుంది. చూసావా, మొదటి రోజే ఆ సీతను ఆఫీస్ నుంచి పారిపోయేలా ఓడిపోయేలా చేశాను అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. సీత ఎలాగో ఓడిపోతుందని తెలిసింది కదా మహా, మనం చీరలు అమ్మటం అవసరమా? అయినా నువ్వు ఆ చీరల బిజినెస్ చేయగలవా అని అర్చన అడుగుతూ ఉంటుంది. అదేమైనా బ్రహ్మ విద్య ఏంటి? అయినా మనం గెలిచామని చెప్పడం కోసం చీరల బిజినెస్ చేయక తప్పదు కదా అర్చన, వెళ్దాం పదా అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇక మరోవైపు రామ్, చలపతి, జనార్దన్, గిరి హాల్లో కూర్చొని కాఫీ తాగుతూ ఉంటారు. అప్పుడే మహాలక్ష్మి, అర్చన రెడీ అయి కిందికి వస్తారు. ఏంటి చెల్లాయ్, చీరలు అమ్మటానికి రెడీ అయ్యావా అని చెప్పి చలపతి అడుగుతూ ఉంటాడు. ఛాలెంజ్ చేశాక వెనకాడతా అనుకున్నావా అన్నయ్య అని మహాలక్ష్మి అంటుంది. మరొకసారి ఆలోచించు మహా అని జనార్దన్ అంటాడు. బాగా ఆలోచించాకే నిర్ణయం తీసుకున్నాను జన అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. మహాతో పాటు చీరలు అమ్మటానికి నేను కూడా వెళ్తున్నాను అని అర్చన చెప్తుంది. మీరిద్దరూ కలిస్తే చీరలన్నీ ఈరోజే అమ్మేస్తారేమో అని గిరి అంటాడు. బావా అంత ఓవర్ కాన్ఫిడెన్స్ వద్దు అని చెప్పి చలపతి అంటాడు. ఓవర్ కాన్ఫిడెన్స్ మాది కాదు అన్నయ్య, ఆ సీతది అని మహాలక్ష్మి అంటుంది. అవును, ఇంతకీ ఆవిడెక్కడా అని మహాలక్ష్మి అంటుంది. భయపడిందేమో మహా ఆఫీస్కి వెళ్ళటానికి అని అర్చన అంటుంది. అప్పుడే సీత రెడీ అయి కిందికి వస్తూ ఉంటుంది. చలపతి సీతను చూస్తాడు. సీతమ్మ భయపడే రకం కాదు, భయపెట్టే రకం. అదిగో వస్తుంది చూడండి అని చెప్పి చలపతి చెప్తాడు. ఇక దాంతో అందరూ కూడా సీత వైపు చూస్తూ ఉంటారు. సీత మహాలక్ష్మిలాగా రెడీ అయ్యి కిందకి వస్తూ ఉంటే అందరూ కూడా షాకింగ్గా సీత వైపు అలానే చూస్తూ ఉంటారు. సీతమ్మ గెటప్ సూపర్ అని చెప్పి చలపతి చెప్తాడు. సీత నువ్వేంటి అచ్చం పిన్నిలా రెడీ అయ్యావు అని రామ్ అంటాడు. మామ ఆఫీస్కి వెళ్తున్నాం కదా, మన రేంజ్ ఎక్కడా తగ్గకూడదని ఇలా రెడీ అయ్యాను. అవును, నేను ఎలా ఉన్నాను ఈ గెటప్లో అని సీత అడుగుతుంది.
పులిని చూసి నక్క వాత పెట్టుకోవడం అంటే ఇదే అని చెప్పి అర్చన అంటుంది. నాలాగా రెడీ అయ్యి చేతిలో ల్యాప్టాప్ పెట్టుకొని ఆఫీస్కి వెళ్తే సరిపోతుందనుకుంటున్నావా సీత అని మహాలక్ష్మి అంటుంది. పులిలాగా రెడీ అయినా పిల్లి పిల్లే సీత అని జనార్దన్ అంటాడు. నేను పిల్లినో పులినో తరువాత తెలుస్తుంది. ఆఫీస్కి వెళ్ళటానికి ఇలా రెడీ అవ్వటం లుక్ కోసం మాత్రమే మామయ్య, ఆఫీస్లో ఉపయోగించేదన్నీ నా సొంత తెలివితేటలే అని సీత చెప్తుంది. ఆ మట్టి బుర్రలో ఏమున్నాయి అని మహాలక్ష్మి అంటుంది. ఆ మట్టి బుర్రలో 0.01% తెలివితేటలు కూడా ఉండవు మహా అని అర్చన అంటుంది. నా తెలివితేటల సంగతి పక్క నుంచి మీరు చీరలు జాగ్రత్తగా అమ్మండి అని చెప్పి సీత అంటుంది. ఇక మహాలక్ష్మి, రామ్, సీత నాతో ఛాలెంజ్ చేసింది, నువ్వు ఆఫీస్లో సీతకి ఎటువంటి సపోర్ట్ చేయకూడదు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నేను సీతకు ఏ సపోర్ట్ చేయను పిన్ని అని రామంటాడు. నాకు ఎవరి సపోర్టు అవసరం లేదు, మీరే చీరలు అమ్మటం కోసం చిన్నత్తయ్యను తోడుగా తీసుకెళ్తున్నారు అని సీత అంటుంది. అయినా మీతో నాకేంట్లే మాటలు, కానీ నేను ఆఫీస్కి బయలుదేరుతున్నాను మామ, నువ్వు వస్తావా అని సీత అడుగుతుంది. నేను తరువాత వస్తాను, వెళ్ళు సీత అని రామ అంటాడు. మేం కూడా బయలుదేరుతున్నాం అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇక సీత ఆఫీస్కి, మహాలక్ష్మి చీరలు అమ్మటానికి పోటా పోటీగా బయలుదేరుతారు. ఇక మహాలక్ష్మి అర్చన చీరలు వెనక్కటానికి ఇరిటేట్ అవుతూ ఉంటారు. ఇక మరోవైపు సీత కారులో వెళ్తూ ఉంటే అర్చన చూసి, ఆ సీతేమో దర్జాగా కారులో వెళ్తుంది, మనమేమో ఈ కుక్కల బండిలో వెళ్లాల్సి వస్తుంది మహా అని అర్చన చెప్తూ ఉంటుంది. ఇంకా సీత కారులో ఆఫీస్కి వెళ్తున్నా అని చెప్పి జైలుకు వెళ్తుంది. వార్డెన్ సుశీల గారు సీతను చూసి, సీత నువ్వు ఈ డ్రెస్లో చాలా బాగున్నావమ్మా అని చెప్పి చెప్తూ ఉంటారు. Thank you madam, మీకు ఇంకో thanks కూడా, నిన్న మా అత్తమ్మ విషయంలో సహాయం చేశారు కదా అందుకు అని చెప్పి సీత చెప్తుంది. సరే అమ్మా, ఏంటి ఇలా వచ్చావు, మీ అత్తమ్మను కలవటానికి వచ్చావా అని వార్డెన్ సుశీల గారు అడుగుతూ ఉంటే అవును అండి అని చెప్పి సీత చెప్తుంది. సరే అక్కడ వెయిట్ చెయ్యి, మీ అత్తమ్మను పిలుచుకొస్తాను అని చెప్పి వార్డెన్ సుశీల సుమతి దగ్గరకు వెళ్ళి మీ మేనకోడలు సీత వచ్చిందండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక సుమతి చాలా సంతోషంగా సీతను కలవడం కోసం వస్తుంది. సీతను మహాలక్ష్మి గెటప్లో చూసి, సీత నువ్వేంటి అచ్చం మహాలక్ష్మిలా రెడీ అయ్యావు, చేతిలో ఆ ల్యాప్టాప్ బ్యాగ్ ఏంటి అని చెప్పి సుమతి అడుగుతూ ఉంటుంది. ఇది మహాలక్ష్మి అత్తయ్య గెటప్ కాదు, మహాలక్ష్మి అత్తయ్యకు మీరు అలవాటు చేసిన గెటప్. ఇంకా ఈ చేతిలో ల్యాప్టాప్ బ్యాగ్ ఏంటంటే ఈ రోజు నుంచి నేను ఆఫీస్కి వెళ్తున్నాను అని సీత చెప్తుంది. ఆఫీస్కి వెళ్ళి నువ్వేం చేస్తావు సీత అని సుమతి అడుగుతుంది. బిజినెస్ని డెవలప్ చేస్తాను అని సీత చెప్తుంది. బిజినెస్ డెవలప్ చేయడం ఏంటి అని సుమతి అడుగుతూ ఉంటుంది. నిన్న మీరు అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే అని సీత జరిగిందంతా కూడా సుమతికి చెప్తూ ఉంటుంది. అలా ఎందుకు పందెం కాసావు సీత, నువ్వు రామ్ విడిపోవలసి వస్తుంది అని మహాలక్ష్మి చెప్తుంది. మీ ఆశీస్సులుంటే నేను మామ విడిపోం అత్తమ్మ అని సీత చెప్తుంది.
నువ్వు ఈ పందెంలో విడిపోకూడదు సీత, నువ్వు రామ్ ఎప్పుడు కూడా కలిసే ఉండాలి, నా ఆశీస్సులు నీకు ఎప్పుడు ఉంటాయి అని సుమతి చెప్తుంది. నీ ఆశీస్సులు ఉంటే తప్పకుండా నేను గెలుస్తానత్తమ్మ అని సీత చెప్తుంది. ఇక సీత సరే అత్తమ్మ వెళ్ళొస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. భగవంతుడా, సీత మోయలేని భారాన్ని నెత్తికెత్తుకుంది, సీతను ఎలాగైనా నువ్వే గెలిపించాలి, రామ్ సీత విడిపోకూడదు అని సుమతి మనసులో దేవుడికి నమస్కారం చేసుకుంటుంది. ఇక మరోవైపు సీత ఆఫీస్కి వస్తుంది. ఆఫీస్ స్టాఫ్ అంతా కూడా సీతను చూసి నమస్కారం మేడం అని చెప్పి లేచి నుంచుంటారు. నమస్కారం నమస్కారం, కూర్చోండి, కొంచెం సేపట్లో స్టాఫ్ మీటింగ్ ఉంది, అందరూ కూడా రెడీగా ఉండండి అని సీత చెప్తుంది. ఇక మేనేజర్ని పిలుస్తుంది. మేనేజర్ రాగానే స్టాఫ్ మీటింగ్కి అరేంజ్ చేయి అని చెప్పి సీత చెప్తుంది. అప్పుడే రామ్ వచ్చి సీతను చూస్తూ ఉంటే సీత రామ్ని చూడనట్టు వెళ్ళిపోతుంది. సీత మరీ ఓవర్ యాక్షన్ చేస్తుంది అని రామ్ సీత రూమ్లోకి వెళ్తాడు. అప్పుడే సీత చైర్మన్ రూమ్లోకి వెళ్ళి కుర్చీలో కూర్చొని గిర్రున తిరుగుతూ ఉంటుంది. ఈ కుర్చీ భలే ఉందే, మా ఊరు జాతరలో రంగుల రాట్నం ఉన్నట్టుంది అని చెప్పి సీత అంటూ ఉంటే అప్పుడే రామ్ వచ్చి చైర్మన్ సీటును పట్టుకొని రంగుల రాట్నం చేశావా సీత అని రామ్ అడుగుతూ ఉంటాడు. ఆఫీస్కి వచ్చావు, మా పిన్నిలాగా రెడీ అయ్యావు, ఏదో స్టాఫ్ మీటింగ్ అని పెద్ద పెద్ద మాటలన్నీ మాట్లాడావు, అసలు ఆఫీస్ విషయాలు నీకేం తెలుసని స్టాఫ్ మీటింగ్ పెడతావు సీత అని రామ్ అంటాడు. Don't curry Ram అని సీత అంటుంది. అది కర్రీ కాదు వర్రీ అని చెప్పి రామ్ అంటాడు. అదే అదేలే రామ్ అని చెప్పి సీత అంటుంది. ఏమన్నావు, నన్ను రామ్ అంటావా అని చెప్పి రామ్ అంటాడు. ఈ ఆఫీస్లో నువ్వెవరు అని సీత అడుగుతుంది. నీ భర్తని అని చెప్పి రామ్ అనటంతో అది కాదు, ఈ ఆఫీస్లో నీ పోస్ట్ ఏంటి అని సీత అడుగుతుంది. CEO అని రామ్ చెప్తాడు. మరి నేనెవరు అని చెప్పి సీత అడగటంతో చైర్మన్ అని రామ్ అంటాడు. నాదే పెద్ద పోస్ట్, నేను నిన్ను పేరు పెట్టే పిలవాలి అని చెప్పి సీత అంటుంది. నేను ఏం చెప్తే అదే జరగాలి అని సీత చెప్తుంది. అలాగే సీత మేడం అని రామ్ అంటాడు. వెళ్ళండి వెళ్ళండి, త్వరగా వెళ్ళి స్టాఫ్ అందరినీ ఫైల్స్ తీసుకొని వచ్చి నాకు ఆఫీస్ విషయాలన్నీ చెప్పాలని చెప్పండి, నా టైం పేస్ట్ చేయకండి అని సీత అంటుంది. అలాగే సీత మేడం, కాకపోతే ఇందాకల మీరు టైం పేస్ట్ అన్నారు, అక్కడ పేస్ట్ కాదు వేస్ట్, ఫైల్స్ అన్నారు, ఫైల్స్ కాదు ఫైల్స్ అని రామ్ చెప్తాడు. వాటిని కాస్త కరెక్ట్ చేసుకోండి అని రామ్ అనటంతో ఓకే మీరు వెళ్ళి మీ పని చూసుకోండి అని చెప్పి సీత అంటుంది. వామ్మో, ఒక్క రోజులోనే సీత మేడం ఏం మారిపోయారే అని చెప్పి రామ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మామను భలే ఆట పట్టించేశాను, మహాలక్ష్మి అత్తయ్య చైరంటే అంతే ఉంటుంది కదా అని సీత మనసులో అనుకుంటుంది. పాపం అక్కడ చిన్నత్తయ్య మహాలక్ష్మి అత్తయ్య చీరలు అమ్మలేక సతమతం అయిపోతున్నారేమో అని మనసులో అనుకుంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.